Hello everyone, wellness ఇండస్ట్రీలో కెరీర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ముందుగా మీరు సన్నబడాలి, అలానే ఆరోగ్యంగా తయారవ్వాలి. దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలిసి ఉండాలి. ఓకే, అయితే మీ బాడీ కూడా ఒక బ్రాండ్గా తయారవ్వాలి. దీనికి మీరు చేయాల్సింది ఒకటే, మీరు సన్నబడిన తర్వాత మీకు సొసైటీలో రకరకాల క్రిటిసిజమ్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ క్రిటిసిజమ్స్ని ఓవర్కమ్ చేసుకోవాలి అంటే మీ బాడీ ఒక బ్రాండ్గా తయారవ్వాలి. అంటే మీరు సన్నబడిన తర్వాత లూజుగా ఉన్నటువంటి డ్రెస్సెస్ వేస్తూ ఉన్నా, మీ హెయిర్ స్టైల్ మారకున్నా, మీ ఫేస్లో డల్నెస్ కనిపిస్తుంది. అడిగే క్వశ్చన్ ఒకటే, మీకు ఏమైనా షుగర్ అటాక్ అయ్యిందా, ఏమైనా డిసీజెస్ ఉన్నాయా, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, ఇలా అడుగుతూ ఉంటారు. సో మీ కెరీర్ ముందుకు సాగిపోకపోగా రకరకాల డిసప్పాయింట్మెంట్తో మళ్ళీ మీరు బ్యాక్ స్టెప్ వేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. దీనికి మీరు చేయాల్సింది ఏంటి అంటే, ముందు మీ డ్రెస్సింగ్ స్టైల్ అనేది మార్చండి, అలానే హెయిర్ స్టైల్ మార్చుకోండి. మీకు సబ్జెక్ట్ మీద మంచి కమాండింగ్ అనేది వచ్చినప్పుడు మీ వే ఆఫ్ టాకింగ్ కూడా మారడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఒక బ్రేవ్నెస్, ఒక ధైర్యం అనేది మీ ఫేస్లో కనబడుతుంది. అప్పుడు వాళ్ళు మిమ్మల్ని నమ్మడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఈ చిన్న టిప్స్ని కనుక ఫాలో అయినట్లయితే మీరు వెల్నెస్ కోచ్గా మీరు సక్సెస్ అయినట్లే. సో మీకు ఇటువంటి డౌట్స్ ఏదన్నా ఉన్నా, మీరు కెరీర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా వెల్నెస్ కోచెస్గా స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీకు గైడ్లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మీ ఫ్యూచర్ ఎంతవరకు అంటే స్కై is the limit, చాలా వరకు కెరీర్ ఉంటుంది. Thank you అండి. Thank you for watching my video. Thank you very much.